అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వీరిద్దరి నాయకత్వాన్ని వీళ్ళ వ్యక్తిత్వాన్ని చూస్తే అసలు ఎంత అంటే ఏం చంద్రబాబు నాయుడు గారు జగన్కి అసలు పోలికేంటి ఈయన ఇంత అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు అంటే అసత్యాలు హింస నటన చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉంటుంది ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం మాట్లాడాడు వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తాను మీరు చాలా మంచి అన్నాడు పదివేలు ఇస్తా అన్నాడు ఇవాళ వాలంటీర్ వ్యవస్థను మొత్తం తీసేసిన పరిస్థితి ఇవాళ నేను మొత్తం పథకాలన్నీ కూడా అద్భుతంగా అమలు చేస్తాను మీకు అని చెప్పాడు ఏ పథకం ఊసే అత్తలేదు వాళ్ళ జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఆయన అన్ని జిల్లాల్లోని కలెక్టర్లతో ఎస్పీలతో కాన్ఫరెన్స్ చేశాడు మొదటి కాన్ఫరెన్స్ ఈ ఐదేళ్ళ ఈ ప్రభుత్వంలో మొట్టమొదటి కాన్ఫరెన్స్ ఆయన మొట్టమొదటి కాన్ఫరెన్స్లో ఏం సందేశం ఇచ్చాడు ఐదేళ్ల క్రితం కూడా ఒక సందేశం ఇచ్చాడు రెండు వేల పద్నాలుగులో కూడా మొట్టమొదటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా అయ్యా మా తెలుగుదేశం కార్యకర్తలు పదేళ్ల నుంచి అధికారం లేకుండా ఎండిపోయి ఉన్నారు మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ నాలుగులు తడపండి వాళ్ళ నాలుగు ఎండిపోయింది పదేళ్ల నుంచి అని చెప్పి అని చెప్పి కలెక్టర్లకు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఇవాళ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్ ఏదైనా ప్రజాపతి వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం చేయడం పొలిటికల్ గవర్నెన్స్ అంటే రాజకీయ పార్టీ ఏ రకంగా ఒక రాజకీయ పార్టీ నడుపుతారో గవర్నమెంట్ కూడా మేము అట్లాగే నడుపుతాం మా ఎమ్మెల్యేలు కంట్రోల్లో మీరు ఉండండి ఇంకోటి కూడా చెప్పాడు ఏం లేదనుకుంటా ఎమ్మెల్యేలు కలెక్టర్ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి ఇంతవరకు ఏ రాష్ట్రంలో లేదు ఎమ్మెల్యేలు కలెక్టర్లు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని రోజు మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో చేసుకోండి అంటే సాక్ష్యాలు దొరకకూడదు ఎవరికి ఎవరేం మాట్లాడుకుంటున్నారో ఏమీ ఈ అంటే ఈయన కలవటం ఏం లేదు ఒక హ్యాండ్ ఇన్ బ్లౌగా ఉండిపోండి మీరు కలెక్టర్లు ఎస్పీలు ఎమ్మెల్యేలు అని ఆయన చెప్తాడు మా వాళ్ళు ఏం చెప్తే అది చేయండి జగన్మోహన్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చూడండి ఈ నవరత్నాలు ఈ మేనిఫెస్టోలో పెంచి మెన్షన్ చేసిన ప్రతి అంశం కూడా ఈ అలగాలిన వర్గాలు ఈ పేద ఈ రైతంగాలు వాళ్ళ జీవితాలు బాగుపరిచే కోసం అని చెప్పి మేనిఫెస్టోలో పెంచారు కూడా నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తా ఇది ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మాత్రం దయచేసి మీ అందరితో కూడా నేను చెప్తాను ఉన్నా కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఇవే ప్రతి ఒక్కరికి అన్న ప్రతి ఒక్కరికి చూడండి ఎంత వ్యత్యాసం నాయకత్వంలో వ్యక్తిత్వ వ్యత్యాసం ఎంత చూడండి ఒకసారి ఆ స్టేట్మెంట్షిప్ చూడండి ఒకసారి ఆ మ్యాగ్నానిమిటీ ఒకసారి చూడాలి పాలకుడికి ఎంత మ్యాగ్నానిమిటీ ఉండాలి ఆయన ఏం చెప్తున్నాడు మంది పొలిటికల్ గవర్నెన్స్ మా ఎమ్మెల్యేలు చెప్పింది చేయమని చెప్తున్నాడు ఈయన ఏం చెప్పాడు ఎలక్షన్ల వలకే రాజకీయాలు రాజకీయాలు నాన్ పొలిటికల్ గవర్నెన్స్ ఉండాలి నాన్ పొలిటికల్ గవర్నెన్స్ మాది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే పొలిటికల్ గవర్నెన్స్ మాది అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పిన పరిస్థితి ఆయన ఇంకోటి కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేలు వచ్చి రూల్కు విరుద్ధమైన పని అడిగినా కూడా చేయబాకండి అని చెప్పని కలెక్టర్లుగా చెప్పాడు మొదటి కలెక్టర్లు ఎస్పీల కాన్ఫరెన్స్లో ఈయనేం చెప్తున్నాడు మీరందరూ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి ఎస్పీను కలెక్టర్లని ఎమ్మెల్యేలని వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని మీరందరూ జాగ్రత్తగా రాజకీయం చేయండి రాజకీయపరమైనటువంటి గవర్నెన్స్ చేయండి అని చెప్పేటువంటి దిక్కుమాలిన పరిస్థితిని వాళ్ళ మనం చూస్తున్నాం